నమస్తే మేడం, మా నేచర్ మెడిటేషన్ ఛానల్ మీకు స్వాగతం పలుకుతుందండి.
నమస్తే అండి.
మా నేచర్ మెడిటేషన్ ఛానల్ ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన అనుభవాలు, ధ్యాన జీవితం గురించి పంచుకుంటారని ఆశిస్తూ ముందుగా మీ పేరు, మీ ఊరితో ప్రారంభించండి.
ఆయ్. మన గురుదేవులైన పత్రిసారికి వందనాలు. మాది సంపరండి. మేము కరెడ్ల వీరచక్రలక్ష్మి.
మీ పేరు? ఓకే.
ధ్యానంలోకి వచ్చి 16 సంవత్సరాలు అయిందండి. వెంటనే నీసు మానేసాం.
ఓకే. ధ్యానం ఎలా పరిచయం అయింది మేడం?
మా ఊళ్ళో ఒక అబ్బాయి తీసుకొచ్చాడు, నత్తగట్ల వెంకన్న గారని. ఆ అబ్బాయి ద్వారా మేము ధ్యానంలోకి వచ్చామండి.
ఓకే. ధ్యానంలో మీరు పొందిన అనుభవాలు చెప్పండి.
ధ్యానంలో అనుభవాలు పెద్దగా ఏమీ రాలేదు కానండి, ధ్యానం వల్ల మాకు చాలా బాగుంది.
ఓకే.
ఆరోగ్యపూర్వంగానే కదా ఏదైనా చాలా బాగుంది.
ఓకే. ధ్యానంలో కాకుండా మీకు ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా?
ఉన్నాయండి.
ఓకే. ఏమేమి ఉండేది చెప్పండి.
ఏముంది అంటే అదేండి, గుర్తులేదు.
ఓకే. ఓకే. ధ్యానం ఎలాగ మీరు హీలింగ్ చేసుకోగలిగారు?
ధ్యానంలో హీలింగ్ చేసుకునేంత ఏం లేవండి, బాగానే ఉంది, ఆరోగ్యపూర్వంగా బాగానే ఉంది.
ఓకే. ఓకే. అంటే ధ్యానం రాకముందు బాగా నాన్ వెజ్ తినేవారా?
తినేవాళ్ళం అండి.
మరి ఇప్పుడు మానేశారా?
మానేసామండి, వెంటనే మానేసామండి.
ఇంట్లో? ఓకే. ఇంట్లో అందరూ ధ్యానం అయ్యారండి? ఓకే. మరి అలాగే ఇంట్లో అంతా కూడా ఇప్పుడు ప్యూర్ వెజేనా?
అంతే అండి.
ఓకే అండి, వెరీ గుడ్. మరి ఇంట్లో చేస్తున్న ధ్యానానికి పిరమిడ్లో చేస్తున్న ధ్యానానికి ఏంటి డిఫరెన్స్ ఉంది?
నలుగురు కలిసిన ధ్యానం బాగుంటుందండి. ఇంట్లో అయినా బాగానే ఉంటుంది కానండి, నలుగురు కలిసింది ఇంకా బాగుంటుంది. సామూహిక ధ్యానం ఇంకా బాగుంటుందండి.
మరి పిరమిడ్ శక్తి గురించి మీరు ఏం తెలుసుకున్నారు?
ఆ పిరమిడ్స్ అయితే అయ్యి బాబు ఇంక చాలా బాగుంటుందండి.
అదే ఏం తెలుసుకున్నారు పిరమిడ్లో ధ్యానం?
వైబ్రేషన్ బాగుంటుందని తెలుసుకున్నామండి, ధ్యానం బాగుంటుందని తెలుసుకున్నాం, అంతే అండి.
ఓకే. రోజుకి ఎంతసేపు ధ్యానం చేస్తుంటారు?
ఇక బాగా ఇప్పుడు వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి కదండి, 3 గంటల దాకా చేస్తున్నామండి.
ఓకే. ధ్యానంలో మరి మీకు అనుభవాలు ఏం రాలేదండి అసలు? ఒక్క అనుభవం కానీ, పత్రి గారు కానీ?
ఫస్ట్లో 15 సంవత్సరాల కిందట వచ్చిందండి. ఆత్మ ధ్యానం జరిగిందండి.
చెప్పండి.
మామూలుగా ధ్యానంలో కూర్చున్నాను. ఆత్మ బయటకు వచ్చి ఇసుకల్లోని అలా కొండల్లోని బాగా అలా వెళ్ళింది. అలాగా జరిగిందండి.
ఓకే.
మళ్ళీ వెంటనే నాకు ఇలా కళ్ళు తెరిచేటప్పటికి వెంటనే వచ్చి లోనికి వచ్చింది. అలా అనుభవం వచ్చింది, అంతే అండి.
ఓకే. గ్రేట్. పత్రి గారితో ఏమైనా అనుభవాలు ఉన్నాయా మీకు?
పత్రిసారి మామూలుగా ఉన్నాయంతే ధ్యానంలో అయితే
అదే ఆయన కలవడం కానీ అలాంటి అనుభవాలు చెప్పండి కొంచెం.
ఏముందండి, సెకండ్ ఇచ్చేవారు అంతే అండి. పత్రిసారి అయితే ఎక్కడున్నా కానీ దగ్గరకు వచ్చి ధ్యానాలు గమని వచ్చి చేసి సెకండ్ ఇచ్చేవారండి ఎక్కడున్నా కానీ.
ఓకే. మరి ఇప్పుడు మీ పిల్లల చేత ధ్యానం చేస్తున్నారా?
మా పిల్లలు పెద్దగా చేయరండి, మా వారు నేనే చేస్తాం.
ఓకే. మరి పిల్లల చేత కూడా చేయించచ్చు కదా మేడం?
ఇంకా ఆలకించట్లేదండి మరి ఇంకానే.
ఓకే. మరి మీ ధ్యానంలో తీసుకురావాలంటే మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
నేను మామూలుగా సంకల్పం పెట్టుకుంటున్నానండి.
ఓకే.
మా బాబు, మా పిల్లలు, మా కోడళ్ళ కొడుకులు ధ్యానంలోకి రావాలని.
ఓకే. మరి యువతరం ధ్యానం కావాలంటే ఏమైనా సందేశం ఇస్తారు? యువతరం, మొత్తం పిల్లల తరం.
ఏమోని మరి అంతవరకు మనకి ఏం తెలుసండి, ఇంకా వాళ్ళ ఇష్టం.
ఓకే. అదే మీరు ఏమైనా సందేశం తెలుసుకుంటే ఏమన్నా?
నాకు అంతవరకు తెలియదులేండి.
ఓకే. మరి చెట్లు అయినా నాటుకుంటారా?
మొక్కలు అవి వేసుకుంటామండి, పాదులు అవి పెట్టుకుంటాం.
ఓకే. వాటితో అది ప్రయాణం చేస్తారు, మాట్లాడడం అది?
అలాంటిది ఏం లేదండి, ఇంకానే అంతవరకు ఎదగలేదండి.
ఓకే. ఓకే. మరి ఇప్పుడు చెట్లు నరికేసి బిల్డింగ్ కడితే మీకు ఎలా అనిపిస్తుంది?
ఫ్యాన్ ఉసురుమంటదండి, ఇష్టం ఉండదు.
ఉమ్.
చెట్లు ఉంటేనే కదండి ఆక్సిజన్ బాగుంటుంది.
ఉమ్. ఓకే. ఓకే మేడం, మీ విలువైన సమయాన్ని మా ఛానల్ వారికి కేటాయించి మన ఛానల్ వారికి వచ్చినందుకు thank you.
Krishna, thank you, thank you, thank.